హాయ్ ఫ్రెండ్స్, సిడిపిఓ అంటే చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్, మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ అధికారి తెలుగులో. జీతం చూశారు కదా, డిగ్రీ స్థాయి ప్లస్ జీతం ఇంత ఉంది. జోన్ వన్లో పదిహేడు పోస్టులు ఉన్నాయి, జోన్ టూలో ఆరు పోస్టులు, మొత్తం ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. విధానాలు ఏమిటంటే ఇవి ఆన్లైన్లోనే అప్లై చేయాలి, టీఎస్పిఎస్సి లాగిన్లోనే చేయాలి, రిజిస్ట్రేషన్ చేశాక ఐడి వస్తుంది. అలాగే ప్రాసెస్ అంతా కూడా నెట్ సెంటర్లో నమోదు చేసుకొని అన్ని వివరాలు నమోదు చేయాలి. అలాగే ఏమేం పెట్టాలి దీనికి అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి కూడా ఉండాలి, అప్లోడ్ చేయాలి, సంతకం చేయాలి. అలాగే వేలిముద్ర ఎడమ చేతిది అప్లోడ్ చేయాలి. వివరాలన్నీ నమోదు చేస్తేనే కరెక్ట్గా అప్పుడు చెల్లింపు ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. Credit card, debit card, net banking ద్వారా కూడా అమౌంట్ పే చేయొచ్చు. చెల్లింపు తర్వాత దరఖాస్తు అనేది పీడిఎఫ్ రూపంలో అందజేస్తారు. ప్రింట్అవుట్ చెక్ చేసుకోవాలి, దాంట్లో ఐడి నెంబర్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అప్పుడు మీ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు. కాబట్టి ప్రతి ఒక్క అంశము కూడా జాగ్రత్తగా ఫీడ్ చేయాలి. ఏజ్ లిమిట్ అనేది ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పుట్టి ఉండకూడదు. అలాగే పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల అర్హత అనేది వీళ్ళకు ఉండాలి. అలాగే డెబ్బై ఎనిమిది కంటే ముందు అక్కడ డేటు ఇచ్చాను, ఆ ప్రకారంగా రెండు వందల రూపాయలు అందరూ కూడా ఆన్లైన్లో కట్టాల్సిందే. ఎగ్జామ్ ఫీజు ఎనభై రూపాయలు అనేది నిరుద్యోగులకైతే ఉండదు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఎనభై రూపాయలు అనేది కట్టాలి. ఎంపిక అనేది రాత పరీక్ష బట్టే ఉంటుంది, కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, దాని తర్వాతే సెలక్షన్ ప్రాసెస్ అనేది చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం అర్హత సాధించవలసి ఉంటుంది. ఇంకా మనకి సబ్జెక్టులు అవి అలాగే మిగిలిన విధా విధానాలు ఏంటనేది చూద్దాము. సబ్జెక్టులో ఎలిజిబుల్ వచ్చేసి చాలా సబ్జెక్టులు అనేది ఎలిజిబుల్ కింద ఇచ్చారు. ఇప్పుడు నేను సిడిపిఓ మాత్రమే చూపిస్తున్నాను, అలాగే సూపర్వైజర్ కూడా చేస్తాను. చూసారు కదా, చాలా రకాలైన సబ్జెక్టులకి ఇక్కడ ఎలిజిబిలిటీ ఇచ్చారు, కానీ కరెక్ట్గా ఆ సబ్జెక్టు మనకు ఉందా లేదా అనేది మనము వెరిఫై చేసుకోవాలి. ఇది నోటిఫికేషన్లో వెబ్సైట్లో మొత్తం ఇచ్చారండి. నేను ఫస్ట్ స్టార్టింగ్లోనే అది పెట్టాను. అది డబ్ల్యూసిడి ఎస్సి సిడిపిఓ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటిన విడుదలైనటువంటి నోటిఫికేషన్ మాత్రమే చూడాలి. పాత నోటిఫికేషన్లు కూడా ఉంటాయి దాంట్లో. నేషనాలిటీ అనేది ఇండియన్కి సంబంధించిన నేషనాలిటీ, సో అది కూడా మేము వెబ్సైట్లో వెరిఫై చేసుకోవాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆన్లైన్లో అప్లై చేయాలి, దరఖాస్తు డౌన్లోడ్ చేయాలి, అన్నీ కరెక్ట్గా నింపాలి, రాత పరీక్షలో అర్హత సాధించాలి. రాత పరీక్ష అర్హత సాధించిన తర్వాత మాత్రమే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఫైనల్లో ఎవరైతే అర్హులవుతారో వారికి మాత్రమే ఇది సెలక్షన్ అనేది జరుగుతుంది. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. అలాగే సూపర్వైజర్ పోస్టులు కూడా నూట ఎనభై ఒకటి రిలీజ్ చేశారు.